కూటమని వెయ్యి కోట్లు నీ పేపర్ యాడ్లు, టీవీ యాడ్లకే మూడు వందల కోట్లు పెట్టి మిగిలిన డబ్బులన్నీ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా నీ డబ్బులు దొరికితే నేను నీతివంతుణ్ణి, నిజాయితీ పరుణ్ణి, సత్యహరిశ్చంద్ర మహారాజునని నువ్వు మాట్లాడితే అందరు నమ్మేస్తారు అనుకుంటారా? ఎట్లా నమ్ముతారు? రెడ్ హ్యాండ్గా దొరికినారు, డబ్బులు పంచుతుంటే రెడ్ హ్యాండ్గా దొరికిండ్రు, వాహనాలలో వెళ్తుంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిండ్రు. కాబట్టి ఆ మంత్రులకు కూడా నేను ఈ సందర్భంగా ఒకటే నేను చెప్పేది, ఊరికే నోరు వారేసుకోకండి. నోరు వారేసుకొని ఏది పడితే అది మాట్లాడితే వస్తున్నాయి నాలుగు నెలల ఎలక్షన్. ఏదో గొప్పగా మాట్లాడి చంద్రబాబు నాయుడుకు భజన పరులాగా చెంచాగిరి చేసి మాట్లాడి మీ జీవితమే ఆ పబ్బం. ఆ మాట్లాడేటోళ్ళు కూడా రోజు మాట్లాడేటోళ్ళే, కొత్తగా కాదు. వాళ్ళు మాట్లాడితేనే ఆ పదవి ఉంటుంది వాళ్ళకు, లేకపోతే లేదు. కాబట్టి అది ఒక డబ్బా కొట్టే బ్యాచ్ ఉంది, ఆ బ్యాచే మాట్లాడి ఈయన చాలా మహాపురుషుడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఆ మహాపురుషుని దగ్గర మేము ఇరవై ఏళ్ళు పనిచేసినాం, ఎంత మహాపురుషుడో మాకు తెలుసు, మాకంటే ఎక్కువ తెలుసా? దాంట్లో నిన్న మొన్న వచ్చిన వాళ్ళే మాట్లాడుతున్నారు అలా. కాబట్టి ఇప్పటికైనా కానీ గుర్తుపెట్టుకోవాలి, ఒక ఏలు ఎదుటి వాడిని చూపించేటప్పుడు నాలుగేళ్ళు మన వైపు చూస్తాయి అనేది. నువ్వు ఏది పడితే అది మాట్లాడి చాలా గొప్పగా బంగారు బాతుగుడ్డంట ఈయన ఇచ్చిపోయాడు మాకు. తెలంగాణ నైజాం రాష్ట్ర చరిత్ర, హైదరాబాద్ స్టేట్ అనేది నాలుగు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి రాష్ట్రం. ఉస్మానియా హాస్పిటల్ కట్టింది ఇప్పుడు కాదు, నిమ్స్ హాస్పిటల్ కట్టింది ఇప్పుడు కాదు, హుసేన్ సాగర్ లేక్ వచ్చింది ఇప్పుడు కాదు. ఈయన పెద్ద వేదాలు వల్లించినట్టు ఏదో సంపద సృష్టించి ఎలక్షన్లలో కూడా చెప్పిండు, సైబరాబాద్ అంట, సైబరాబాద్ సిటీ నేను కట్టిన అంటాడు. ఆయనకు సైబరాబాద్ ఎక్కడుందో కూడా తెలుసు, కానీ సైబరాబాద్ వరకే తెలుసు.